తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి కుటుంబం సొంత ఇండ్లలో నివసించాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ సంకల్పమని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ అన్నారు. గురువారం ఆయన మండలంలోని పాటిమట్ల గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సొంత ఇల్లు ఉంటేనే ఆత్మాభిమానం ఉంటుందని, ఎవరు పిల్లను ఇవ్వాలన్నా మీకు ఇల్లు ఉందా అని అడుగుతారని ఆయన గ్రామస్తులను నవ్వించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయిస్తానని ఆయన పేర్కొన్నారు. బీసీలకు 5 లక్షల రూపాయలు, ఎస్సీలకు 6 లక్షల రూపాయలు ప్రభుత్వం అందజేస్తుందని తెలిపారు. జిల్లా కలెక్టర్ వి హనుమంతరావు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైనా నిరుపేదలకు అందడానికి తాను కృషి చేస్తానని అన్నారు. ప్రభుత్వ పథకాలు నిరుపేదలకు అందేలా అధికారులు సైతం కృషి చేయాలని తెలిపారు.
సార్ ఇక్కడ చూడండి ఒకసారి.
నరసింహ తొందరగా అయిపోవాలి, నీ చేతిలో పని కాబట్టి మీ ఇద్దరం పని చేసినాం, తొందరగా కావాలి.
అన్నా నువ్వు జరగన్న కొంచెం.
నీకు బేస్మెంట్ కానీ డబ్బులు వేసే బాధ్యత మాది.
తీసుకుంటాను, మళ్ళీ ఇటు అటు పెడుతున్నావు అన్న కెమెరాను.
చేసుకున్న రైతులు, ఆ రైతాంగం. కానీ నిజంగా ఈ ఊర్లో అన్ని కులాలు కలిసి ఉంటే గొప్పగా నేను చాలా సంతోషపడతాను. ఆ రెడ్డిలైనా కూడా వాళ్ళు ఎక్కువ అహంకారంతో ఉంటారు కదా, మరి అందరు పేదలు బీదలు కలిసి ఉంటారు ఈడ. నేను చాలా సంతోషపడతాను ఈ ఊరు చూస్తే. నేను మీ దగ్గర రాను కానీ నాకు తెలుసు ఈ ఊరు, ఎందుకంటే మాకున్నాయనే అహంకారం ఎవరికి లేదు, మాకు లేదన్న భయం అనేది కూడా లేదు. అందరు పని చేసుకుంటారు, కష్టపడతారు, పార్టీని కూడా నమ్ముకుంటారు, చేసిన వ్యక్తికి సాయం చేస్తే వాళ్ళు కలుసుకుంటారు. కనుక ఈ ఊరంతా పాడమెట్లకు పాటిగల ఊరిది, మంచి పాటిగల ఊరిది. అందుకనే మొట్టమొదటి మీ ఊరు ఈడ పాటి ఉంటుంది అని చెప్పి ఈడ ఇల్లు పెట్టిన నేను. అందుకోసమనే దయచేసి మనము రేపు వచ్చే ఎన్నికలు, రేపు స్థానిక ఎన్నికలు జరుగుతాయి, యునానిమస్ చేయాలి ఈడ కాంగ్రెస్ పార్టీని.
తిరుమలగిరి నుంచి భువనగిరి వచ్చే రోడ్డు పక్క ఆపాలి.
కనుక రేపు రేపు ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ అన్ని సౌకర్యాలు వస్తాయి. నీటిపారుదల రంగం ఇప్పుడు మనము ఈ పాడమెట్ల నుంచి సదర్శాపురం, చిన్నపాఠశాల, జానకిపురం, తర్వాత చిరగూడూరు ఈ రోడ్డు కూడా పెట్టించిన 12 కిలోమీటర్లు, ఆ రోడ్డు కూడా అయింది. కనుక నాకు ఈ వెనకట పురుషోత్తమ రెడ్డి గారు ఉన్నాడు, ఈ కాలువ తీసిండ్రు. అయ్యే కలెక్టర్ గారికి ఇక్కడ ఒక మోరు ఉంటుంది, ఆడ ట్రాక్టర్లు పడ్డాయి. ఆ మోరి ఆనాడు చిన్న కట్టి కలవట మీద మీరు ఇమ్మీడియట్లీ ఆర్ఆర్బీకి చెప్తారా లేకపోతే ఇరిగేషన్ వాళ్ళు చెప్తారా చెప్పి దాన్ని వెడల్పు చెప్పారు.
ఛానల్ అది
ఆ పెడిచాను గిన్నె ఇగో మనం పోతుంటే పడుతుంది. ట్రాక్టర్లు పడ్డాయి, మనుషులు పడ్డారు, బండ్లు పడ్డారు, ఇంత మంది వేసుకున్న పొరగాలు.
ఇక్కడ వచ్చే చైర్మన్ గారికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ ఇవన్నీ కూడా చరిత్రలో నిలిచిపోయే సంఘటనలు. ఎందుకంటే 30-40 ఏళ్ళుగా కొట్లాడుతున్న ఏబీసీ వర్గీకరణ ఇవాళ రేవంత్ రెడ్డి గారి చేతుల మీద జరిగింది. అదేవిధంగా బీసీ గణన కూడా జరిగింది. బీసీలకు ఎస్సీలకు అందరూ కూడా న్యాయం జరిగే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం పనిచేస్తున్నారు కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, రేవంత్ రెడ్డి గారు ఒక నిర్దిష్టమైన ఆలోచనతోని ఈ ప్రజలకు మనం ఏం చేయాలనే దాని మీద వాళ్ళు చేయడం జరిగింది. అదే క్రమంలో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమంలో భాగంగా ఇవాళ పాడిమెట్ల గ్రామం, మోత్కూరు మండలం పాడిమెట్ల గ్రామానికి కలెక్టర్ గౌరవనీయులు యాదాద్రి జిల్లా భువనగిరి కలెక్టర్ హనుమంతరావు గారు నేను ఇక్కడికి వచ్చి ఆ 2 ఇళ్లకు భూమి పూజ చేయడం జరిగింది. ఇక్కడ 46 ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు ఈ ఊరికి ఇప్పటి వరకు దాదాపుగా 5 కోట్ల రుణమాఫీ కానీ, లేకపోతే ఇందిరమ్మ భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ అన్ని కలిపి దాదాపుగా ఇవాళ దాదాపు 3-4 కోట్ల ప్రాజెక్టు ఇక్కడ తీసుకురావడం జరిగింది. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదల పక్షాన, రైతుల పక్షాన, రైతు కూలీల పక్షాన ఇందిరమ్మ భరోసా కింద 27 మందికి 6,000 రూపాయలు కూడా పడ్డాయి. కనుక అన్ని విధాలు కూడా ఈ ప్రభుత్వం పేదలను బీదలను ఆదుకోవడానికి సిద్ధంగా ఉందని చెప్పి మనం చేస్తూ, రేపు రేపు కూడా ఇంకా నీటిపారుదల రంగాన్ని కూడా అభివృద్ధి చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందు వరుసలో ఉంటుందని చెప్పి మనం చేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.